గతంలో రాయలసీమ పర్యటన ముగించుకొని గతంలో కూడా ఉత్తరాంధ్ర పర్యటనని చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ రోజున ఇక్కడ రావటం ముఖ్య ఉద్దేశం, మరి అతి త్వరలోనే దేశవ్యాప్తంగా పార్లమెంటు, అసెంబ్లీలు ఎన్నికలు జరగబోతున్నటువంటి నేపథ్యంలో బీసీలకి దామాషా ప్రకారంగా మా జనాభా నిష్పత్తి ప్రకారం మా వాటా మాకు ఇవ్వాలని అటు కేంద్ర ప్రభుత్వాన్ని ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఈ బీసీ సంక్షేమ సంఘాన్ని అభివృద్ధి పథంలో నడుపుతా ఉన్నాం. ఆ క్రమంలోనే అన్ని రాజకీయ పార్టీలు కూడా ఒక జెండా, ఒక ఎజెండా పెట్టుకుని మాకు టికెట్లు కేటాయించాలని ప్రధానమైనటువంటి డిమాండ్. ఎందుకంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలు చట్టసభలో రిజర్వేషన్ లేకపోయినా బలహీన వర్గాలు ఒక నియోజకవర్గంలో పోటీ చేస్తే వేరే పార్టీ కూడా అదే బీసీని పెట్టేటట్టుగా ఒక డిక్లరేషన్ ని మేము గతంలో కూడా డిమాండ్ చేశాం. ఇప్పుడు ఈ ఎన్నికల్లో కూడా మేము ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే, మా జనాభా నిష్పత్తి ప్రకారం ఇచ్చే టికెట్లు ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఇక్కడ బీసీ ఇస్తే అక్కడ బీసీ ఇవ్వాల్సిందే. అలా ఇవ్వని పక్షంలో బీసీ అభ్యర్థులకి పూర్తిగా మేము సహాయ సహకారాలు అందిస్తాము. ఇండిపెండెంట్ గా బీసీ అభ్యర్థి పోటీ చేస్తే బీసీ వాడు తప్పనిసరిగా ఆ వ్యక్తికి మేము ప్రాధాన్యత మొట్టమొదటిగా ఇస్తాం. అదేవిధంగా ఒక ఓసీ ఒక బీసీ అయినప్పుడు అవుట్ రైట్ గా బీసీ అభ్యర్థిని మేము బలపరుస్తాం. అదేవిధంగా ఇద్దరు బీసీ అభ్యర్థులైతే అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళందరూ ఈ ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకు ఎవరైతే అందుబాటులో ఉంటారో ఆ వ్యక్తిని ఎన్నిక చేసుకునే విధానంగా కార్యక్రమాన్ని మేము ఒక రూపకల్పన చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి గతంలో 75 సంవత్సరాలు అవుతుంది స్వతంత్రం వచ్చి కూడా మరి ఈ రోజు వరకు కూడా బలహీన బడుగు వర్గాల్ని ఒక ఓట్ బ్యాంక్ రాజకీయాలే చూస్తున్నారు తప్ప సమస్త రంగాల్లో వీరికి సరైనటువంటి న్యాయం జరగకపోవటం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. ఎందుకంటే కేవలంగా వాళ్ళ యొక్క పదవులు కాపాడుకోవటానికి, వాళ్ళు ముఖ్యమంత్రులు అవటానికి, ప్రధానమంత్రులు అవటానికి బీసీ కార్డును వాడుకుంటున్నారు. దాని తదుపరి ఎలక్షన్ అయిన తర్వాత బీసీలను విస్మరిస్తా ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్ బిసి సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశవ శంకర్రావు గారు రాష్ట్ర పర్యటన భాగంలో ఇప్పుడు ఉత్తరాంధ్ర రావటం జరిగింది. ఈరోజు విశాఖపట్నం జిల్లా అధ్యక్షులు పల్లా రమణ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారు, మరి జాతీయ ప్రధాన కార్యదర్శిని చాలా స్పష్టంగా క్లియర్గా ప్రభుత్వాల్ని, ప్రతిపక్షాలని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా బీసీ సభలు పెట్టి బీసీలకు సంబంధించి మేము మరి బీసీ బ్యాక్ బోన్ అని ఒకళ్ళు చెప్తున్నారు. గతంలో బీసీ సబ్ ప్లాన్ ఉండేది. బీసీ సబ్ ప్లాన్ కి సంబంధించి ఒక బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ పూర్తి స్థాయిలో ఇంత నిధులను కేటాయించి ఆ నిధులను బీసీల కోసం కేటాయించేవారు. కానీ ఇప్పుడు బీసీ సబ్ ప్లాన్ లేదు, బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ లేదు. మరి అదేవిధంగా బీసీలకు సంబంధించి ఇండస్ట్రియల్ సెక్టర్స్ లో ఏ ఒక్క అంశం కూడా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఎక్కడా కూడా మరి నీరు గార్చేసింది అనేది మరి చాలా స్పష్టంగా అందరికీ తెలిసిన విషయమే. మనం అందరం గమనించాలి ఇది. ఈ రోజు బీసీలకి టికెట్లు ఇస్తున్నాను, లేకపోతే బీసీలకి మినిస్టర్లు ఇచ్చాను, బీసీలకి రాజ్యసభ ఇచ్చాను కాదు. మనకు కావాలి ఎంపవర్ కావాలి, చట్టసభల్లో తప్పనిసరిగా సీట్లు కావాలి, 50% సీట్లు కావాల్సిందే. ఇది ప్రధానమైన డిమాండ్ గా కేశవ శంకర్రావు గారు 9 సంవత్సరాల నుంచి సుదీర్ఘమైన పోరాటం ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం చేస్తుంది.
సామాజిక వర్గంలో ఉన్న పార్టీలకి పార్టీలు ఇవ్వట్లేదు. సో రొటేషన్ పద్ధతిలో పార్టీలు కూడా ఆలోచించాలి. ఒకే సామాజిక న్యాయం కూడా చేయాలి బీసీలో. ఎందుకంటే బీసీలో ఒక ఎమ్మెల్యే తయారవ్వాలంటే 20 సంవత్సరాలు అవుతుంది. 20 సంవత్సరాలు వాళ్ళు కింద స్థాయి నుంచి కష్టపడితే కానీ బీసీ ఎదగలేరు. ఎందుకంటే అగ్రవర్ణాలు ఏదైతే రెండు పార్టీలు ఉన్నాయో ఎలక్షన్ కాస్ట్ 20 కోట్ల వరకు తీసుకెళ్లిపోయింది. ఈ రోజు ఎవరైనా ప్రజాసేవతో సంబంధం లేకుండా సూట్ కేసు తీసుకొస్తే రేపు నాయకుడు అయిపోయేవారు. అంటే డెమోక్రసీని మనం అమ్మకానికి పెట్టాం, డెమోక్రసీ ఫర్ సేల్. అంటే డెమోక్రసీని అమ్మేసుకోవచ్చు. అంటే అమ్మేసే ఎలక్షన్ ప్రజాస్వామ్యంగా ఎన్నుకోవసరం లేదు.
ఇంతవరకు విశాఖపట్నంలో వలస నాయకులు ఉండేవారు, ఇప్పుడు విజయనగరం జిల్లా వరకు కూడా వెళ్తున్నారు. సో స్థానిక బీసీలకి అవకాశం ఇవ్వకుండా ఏ party, political party, Janasena party అయినా, తెలుగుదేశం పార్టీ అయినా, వైసీపీ అయినా, బీజేపీ అయినా, మరి వలస వచ్చిన నాయకులకి టికెట్లు ఇస్తున్నారు. ఇక్కడ స్థానిక నాయకులు వద్దు, వలస నాయకులు వద్దు నినాదంతో మేము ముందుకు తీసుకెళ్తాం. రాబోయే రోజుల్లో స్థానిక నాయకులకి ఏ టికెట్ ఎవరైతే స్థానిక బీసీలకు ఎవరైతే టికెట్లు ఇస్తారో వాళ్ళకి మేము మా రాష్ట్ర అధ్యక్షులు చెప్పినట్టు సపోర్ట్ చేస్తాం. లేని యెడల మా ఓటు బ్యాంక్ తో వాళ్ళు చిత్తుగా ఓడిస్తామని ఇందుమూలంగా తెలియజేస్తున్నాం.
అసెంబ్లీ పార్లమెంట్ సీట్లను 2%, 5% లేనటువంటి అగ్రకులాలకే కేటాయిస్తున్నారు తప్ప ఈరోజు 60%గా ఉన్నటువంటి సుమారు 142 కులాలకు సంబంధించినటువంటి బీసీలకు మొండి చేయి చూపిస్తున్నారు. ఇది చాలా అన్యాయం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన రాజకీయ పార్టీలకు నైతిక విలువలు లేవు. వాళ్లకు రాజకీయ పార్టీలకు సిద్ధాంతాలు లేవు. రాజకీయ పార్టీలు కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలకు పాల్పడుతున్నారు. ఈరోజు సిట్టింగ్లకు టికెట్ ఇస్తామని చెప్పి కొంతమంది, అదేవిధంగా గెలుపు గుర్రాలకే టికెట్ ఇస్తామని చెప్పి కొంతమంది, ఇలా అన్ని రాజకీయ పార్టీలు మొదటి నుంచి జెండా మోసి ఆ పార్టీ సిద్ధాంతానికి కట్టుబడి ఉండి ఆ పార్టీలో ఒక సైనికునిగా పనిచేసినటువంటి బీసీలకు డబ్బులు లేవని, ఇవాళ ఎన్నికల్లో పెట్టుబడి పెట్టలేరని చెప్పి టికెట్లు ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు. ఈరోజు మేము ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 5% లేనటువంటి వాళ్లకు టికెట్లు ఇచ్చి ప్రధానంగా వైసీపీ, టీడీపీ, జనసేన, ఈ బీజేపీ కూటములు 5% లేనటువంటి అగ్రకులాల పక్షాన ఉంటారా లేదా 50% పైబడి ఉన్నటువంటి బీసీల పక్షాన ఉంటారా తేల్చుకోవాలి.